Karimnagar శివారు కొత్తపల్లి పట్టణంలో ప్రేమ పేరుతో ఘాతుకానికి పాల్పడ్డాడు. ఎన్నిసార్లు కోరినా తనను ప్రేమించడం లేదని తన ఎదురింటి యువతిపై బ్లేడ్తో దాడి చేశాడు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ఇరవై నాలుగేళ్ల యువతి కావ్యశ్రీని ఎదురింటి కుర్రాడు బొద్దుల సాయి గత మూడు నాలుగేళ్లుగా ప్రేమిస్తున్నానని వెంటపడుతున్నాడు. సదరు విషయం యువతి తన కుటుంబ సభ్యులకు చెప్పడంతో పంచాయతీ పెట్టి యువకుణ్ణి హెచ్చరించారు. అయితే కొద్ది కాలం పాటు మౌనంగా ఉన్న సాయి ఆ అమ్మాయిని తాను తప్ప ఎవరూ పెళ్లి చేసుకోకూడదంటూ పలుమార్లు సన్నిహితుల వద్ద వాదనకు దిగాడు. ఇదే విషయంపై అమ్మాయి తండ్రికి సైతం ఫోన్లో మెసేజ్ పంపిస్తూ ఉండేవాడు. అయితే అటువైపు నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో అదను చూసిన సాయి కావ్యశ్రీపై దాడికి దిగగా అరుపులు కేకలు విన్న చుట్టుపక్కల వారు సమయానికి స్పందించడంతో ప్రాణాపాయం తప్పింది. గాయపడ్డ యువతిని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. నిందితుల కోసం పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలింపులు చేపట్టారు.
పెళ్ళి చేసుకోమని ఎప్పటి నుంచో వెంట పడుతుండు. మా అమ్మ వాళ్ళు ఇదివరకే మూడు నాలుగు సంవత్సరాల కింద కేసు పెడతామని చెప్పిర్రు. కేసు పెడతాం ఇంకొక అప్పుడు చంపుతా చంపుతా అని అన్నాడు. అప్పుడు కేసు పెడతా అంటే వాళ్ళ ఇంట్లో అందరు వచ్చి బతిలాడిర్రు, కేసు వద్దు ఇప్పటి నుంచి వెంబడి పడడని. మళ్ళీ ఇక మేము ఎవరి సందనాలు ఉన్నాం, తెలియకుండా సడన్గా వచ్చిండు. ఇంతలో వచ్చి కత్తి పట్టి కట్ చేసిండు.
ఈరోజు సాయంత్రం అందాజ ఆరున్నర ఏడు గంటల మధ్యలో కొత్తపల్లి గ్రామంలో అడేపు కావ్యశ్రీ అని ఇరవై ఐదు సంవత్సరాల యువతి ఉంటుంది. అక్కడ ఆ అమ్మాయి ఇంటి ఎదురుగా బత్తుల సాయి అని సేమ్ వయసున్న ఒక వ్యక్తి ఉంటాడు. వాళ్ళిద్దరూ ఒకే కమ్యూనిటీకి చెందినవారు. ఈ అమ్మాయి ఎంఎస్సీ కంప్లీట్ చేసుకొని ప్రస్తుతం ఊర్లోనే ఉంటుంది. ఆమె ఈమె ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంది. ఈ అబ్బాయి ఎప్పటి నుంచో త్రీ ఫోర్ ఇయర్స్ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని చెప్పి అమ్మాయి వెంటబడుతుండు. ఇది ఇలా నడుస్తున్న క్రమంలో వాళ్ళు వద్దని చెప్పిండ్రు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ పంచాయతీలు కూడా జరిగినాయి వాళ్ళ కమ్యూనిటీ మధ్యలో. అయితే గత వారం రోజుల నుంచి కూడా వాళ్ళ ఫాదర్కు, అంటే అమ్మాయి వాళ్ళ ఫాదర్కు మెసేజ్ పెడుతుంటాను, నేనే పెళ్లి చేసుకుంటాను మీ అమ్మాయిని, వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దని. వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. ఈ క్రమంలోనే ఈ అమ్మాయి ఒంటరిగా ఉన్న చూసి సాయంత్రం వాళ్ళ ఇంటికి వచ్చి ఆమెను అడిగితే ఆమె ఒప్పుకోనందున ఆ కత్తితో నా మెడ మీద దాడి చేసిండు. మెడకు రెండు వైపులా గాయాలైనాయి. చేయి అడ్డం పెడితే చేతి వేలు కూడా కొత్తగినాయి. డాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. డాక్టర్ వాళ్ళు టెస్ట్ అని చేసినాక చెప్తా ఉంటున్నారు. ఇప్పుడు అబ్జర్వేషన్లు పెట్టారు అమ్మాయిని, ట్రీట్మెంట్ కొనసాగుతుంది. నేరస్తుడు పరారులో ఉన్నాడు. ఆయన కోసం కూడా బృందాలు నియమించడం జరిగింది. దీంట్లో అటెంప్ట్ మర్డర్ కింద కేసు రిజిస్టర్ చేసి విచారణ కొనసాగిస్తారు. ఓకేనా?
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్.
మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.